Property విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact.
YouTube channel వీక్షకులకి నమస్సుమాంజలి. ఇప్పుడు మనము ఆగస్టు నెల మాస ఫలితాలు, గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అది సశాస్త్రీయంగా, శాస్త్రాన్ని అతిక్రమించి ఏమీ చెప్పబడదు, చెప్పను. మిమ్మల్ని ఏదో భయభ్రాంతులు చేసేసి ఏదో కష్టం వచ్చేసిందని మిమ్మల్ని భయభ్రాంతులు చేసేటటువంటి పరిస్థితి కానీ, లేదా మీరు ముట్టుకున్నదంతా బంగారం అయిపోతుంది, వెండి అయిపోతుంది, ఏదో అయిపోతుంది అని ఏమీ అతిశయోక్తులు చెప్పేటటువంటి పరిస్థితి కూడా ఏముండదండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకే మనం చెప్పడం జరుగుతుంది. అలాగే దానికి తదనుగుణమైనటువంటి పరిష్కారాలు కూడా లాస్ట్లో చెప్పబడతాయి. అవి సామాన్యంగా ఒకే రకంగా ఉంటాయండి. అంటే చాలామంది చాలా దేవుళ్ళ పేరు చెప్తారు, కానీ మన దగ్గర మాత్రం పరిష్కారం ఒక రకంగానే ఉంటుంది. నవగ్రహాలకు సంబంధించి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఉంటుంది. ఓకే, మకర రాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో మనం తెలుసుకోబోతున్నాము. ఇది కేవలం గోచారం మాత్రమే, జాతకము కాదండి. ఇది జాతకములో ఒక భాగం మాత్రమే. చేత ఇప్పుడు మనము మీరు ఇంతవరకే గ్రహించవలసి ఉంటుంది. మీరు పూర్తి ఫలితాలు కావాలంటే జాతకం రాయించుకోండి నిష్ణాతులైనటువంటి వారి చేత. లేదు అనుకుంటే మీరు మా చేత కూడా రాయించుకోవచ్చు, మా దగ్గర కూడా సౌకర్యం ఉన్నది. ఓకే, ఇప్పుడు మకర రాశి వారికి మనం కనుక తీసుకున్నట్టయితే దీర్ఘకాలంగా సంచరించేటటువంటి గురుగ్రహ, శనిగ్రహ, రాహుగ్రహ, శని కేతుగణాల గురించి చెప్పుకుంటే అవి మధ్యలో మార్పు చెందేటటువంటి అవకాశం అయితే లేదు. కానీ శని వక్రగతిలో ఉన్నందున మీరు మకర రాశి యొక్క ఫలితాన్నే తీసుకోవాలి శనీశ్వరుడి గురించి తీసుకునేటప్పుడు. ఏమండి, అదొక్కటి మాత్రం గమనించుకోండి. ఇకపోతే దాని గురించి కూడా వీడియో చేసాం మేము, అది చూసినా కూడా మీకు సరిపోతుంది. ఈ మకర రాశి వారికి వక్ర శని, అదే శనీశ్వరుడు వక్రగతి వల్ల ఫలితం ఏ విధంగా ఉంటుందని మనం చేసాము, అది చూసుకోండి. ఇకపోతే మకర రాశి వారికి స్వల్పకాలంలోనే ఒక రాశి లేదా రెండు రాశుల్లో సంచరించేటటువంటి రవిగ్రహ, బుధగ్రహ, కుజగ్రహ, శుక్రగ్రహాల గురించి, వాటి సంచారం గురించి, వాటి ఫలితాల గురించి మన సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు కనుక రవిని తీసుకున్నట్టయితే కర్కాటకంలో 16వ తారీఖు వరకు, తదుపరి అంటే 7వ రాశిలో, తదుపరి 8వ రాశి అయినటువంటి సింహంలో ఆయన ఒక సంచారం జరుగుతున్నది. 7, 8 స్థానాలలో ఈ మకర రాశి వారికి రవి సంచారం వలన మీకు ఏ విధంగానూ మీకు అనుకూలమైన ఫలితాలను ఇవ్వజాలడు ఈ నెల రోజులు. భార్య అదే ఇంట్లో సంసారంలో కొంచెం భార్య మాట మనకు పొసగకపోవటము, మన మాట వారికి పొసగకపోవటము, అలాగే కుటుంబ విషయంలో పిల్లలు కొంచెం ఇబ్బందులు, అదే మన మాట వాళ్ళకి పొసగదు, వాళ్ళ మాట మనకు పొసగదు. అలాగే ఆరోగ్య విషయంలో కూడా కొంచెం ఇబ్బందులు పడేటటువంటి అవకాశం ఉంది. 8వ స్థానం దగ్గరికి వచ్చినటువంటి ఆ లాస్ట్ 15 రోజుల్లో కూడా ఇంచుమించుగా ఇవే ఫలితాలు ఉంటాయండి. కొంచెం ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. కొంచెం గాయాలయ్యేటటువంటి అవకాశం కూడా 8వ స్థానంలో అంటే సింహంలో సంచారం చేసేటప్పుడు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అట్లా డ్రైవింగ్ చేసేటప్పుడు, మెట్లు దిగేటప్పుడు ఈ విధమైనటువంటి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మెట్లు దిగేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఆరోగ్యం దెబ్బలు తగలకుండా సరిపోతుంది. ఇకపోతే కుజుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ఈ మకర రాశి వారికి 26వ తారీఖు వరకు వృషభంలో సంచారం చేస్తూ ఉన్నారు మకర రాశి వారికి. అంటే 5వ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతున్నది. తదుపరి అక్కడి నుంచి మిథునంలో ఒక 5 రోజులు మాత్రం సంచారం జరుగుతూ ఉంటుంది. మిథునంలో అంటే ఇక్కడ మనకి 6వ స్థానం అవుతోందండి. 5, 6 స్థానాల్లో సంచారం జరుగుతోంది. 5వ స్థానం అయినటువంటి వృషభంలో 26 రోజులు ఉంటే అది కొంచెం మనకి అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వదు. లాస్ట్ 5 రోజులు మాత్రం అంటే కొంచెం నెలాఖరులో 27, 28, 29, 30, 31 ఆ రోజులు మాత్రం కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. తద్వారా మనకేంటంటే అంటే మన అన్నదమ్ములు మనకి కొంచెం అనుకూలంగా లేకపోవటం మొదట 26 రోజుల్లో, అలాగే కొంచెం కోపం అగ్రెసివ్గా ఉండటం, అందరి మీద కొంచెం రూట్గా మాట్లాడటం, కోపం ఎక్కువైతే నోట్లో కొంచెం మరి కొన్ని కఠినమైన మాటలు వస్తూ ఉంటాయి, ఆ విధంగా ఉండటము, అలాగే ప్రయాణాలు చేయటము, ప్రయాణాల వల్ల ఫలితం ఉండకపోవటం, అలాగే కొన్ని కొన్ని గాయాలు అయ్యేటువంటి అవకాశం ఈ కుజుడు వల్ల మనకి కలుగుతూ ఉంటుంది. ఈ ఫలితాలు ఏవి కూడా 8వ స్థానంలోకి వచ్చాక ఉండవండి, కొంచెం బాగానే ఉంటుంది. ఈ విధంగా కుజుడి యొక్క ఫలితాలు మనకి ఉంటాయి. ఇకపోతే బుధుడిని కనుక తీసుకున్నట్టయితే 11వ తారీఖు వరకు సింహంలో అంటే 8వ స్థానంలోను, తదుపరి వక్రించి మళ్ళీ వెనక కర్కాటక రాశిలోకి సంచారం చేస్తూ ఉన్నారు. అది సంచారం చేస్తూ ఉన్నారు. ఆ 7 స్థానంలో మాత్రం మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అట్లాగే 8వ స్థానంలోనూ కూడా అంటే 2 స్థానాలలోనూ కూడా అంటే నెల మొత్తము బుధుడు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. వృత్తి వ్యాపారాల్లోనూ లాభంలోనూ, అంటే వృత్తి కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేకపోతే ఉద్యోగం కావచ్చు, వాళ్ళందరూ కోఆపరేషన్ ఉండటము, వ్యాపారం అయితే మనం అనుకున్న లాభాలు రావటము, కొన్ని సందర్భాలలో మనకన్నా ఎక్కువ మంచి ఫలితాలు రావటము కూడా జరుగుతూ ఉంటుంది.
ఈ విధమైనటువంటి ఫలితాలు లాభంగానే ఉంటాయి. ఈ విధమైన ఫలితాలు బుధుడిస్తూ ఉన్నారు. ఇకపోతే శుక్రుడిని కనుక మనం తీసుకున్నట్టయితే 24 తారీఖు వరకు సింహంలోను, తదుపరి కన్యలోను, అంటే 8, 9 స్థానాలలో శుక్రుని యొక్క గోచార ఫలితాలు మనకి చాలా చక్కటి ఫలితాలు వస్తాయండి. ఈ మనకి వృత్తిపరంగా తీసుకున్నప్పటికీ, వృత్తిపరంగా తీసుకున్నా కూడా 8, 9 స్థానాలు వృత్తిపరంగా కానివ్వండి, ఈ భాగ్యం విషయంలో కానివ్వండి, కళల విషయంలో కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, అలాగే మనకి షేర్ మార్కెట్లో ఉండే వాళ్ళకి కానివ్వండి, వీళ్ళందరికీ కూడా చాలా శుభ ఫలితాలన్నీ లాభదాయకంగా ఉంటాయి. ఈ విధమైనటువంటి ఫలితాలు శుక్రుడు ఇస్తూ ఉంటాడు. తద్వారా మనకి మంచి ఫలితాలన్నీ ఈ శుక్రుడు ద్వారా సంభవిస్తూ ఉంటాయండి. కొన్ని గ్రహాలు పనికి మనకి శుభ ఫలితాలు ఇవ్వకపోవడం, కొన్ని వ్యతిరేకించడం, కొన్ని అనుకూలించడం అనేది సహజంగా జరిగేటువంటి ప్రక్రియ అది. అందుచేత ఏది కంగారు పడక్కర్లేదు. జస్ట్ 1 మంత్ అనేది అయినప్పటికీ కూడా దుష్ప్రభావం ఒకరు గంట భరించాలన్నా కూడా కష్టమే, కాదంటలేదు. అందుచేత వాటి యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవడానికి, తీవ్రత తగ్గించుకోవడం కోసం మీరు నవగ్రహాలు కానీ, నవగ్రహాలకు సంబంధించి కానీ పెద్దలు ఏవేవి చెప్పారో వాటిలో ఏది వస్తే అది చేయండి. తప్పకుండా వాటి యొక్క దుష్ప్రభావాలు తగ్గుతాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. శుభం భూయాత్.